అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టిల్లట. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ధర్మసాగర్ మండలం బీఆర్ఎస్ కార్యకర్త పేరు రమేష్. ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఒత్తిడితో అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టిన CI Praveen Kumar, SI Johnny Pasha. So వీళ్ళిద్దరు కలిసి ఆయన చిత్రహింసలు పెట్టిల్లట. ఒకసారి మనం ఇది చూద్దాం, దాని తర్వాత నేను చెప్తా ఇప్పుడు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కుర్సపల్లి రమేష్, మా గ్రామం జానకిపురం. నేను మొన్న గడిచిన ఎన్నికల్లో వార్డు మెంబర్గా గెలిచి 5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది.
ఓకే,
అదేవిధంగా పార్టీ కోసం పనిచేస్తున్న క్రమంలో నన్ను గుర్తించి మండల పార్టీ ఉపాధ్యక్షుని పదవి ఇవ్వడం వల్ల పార్టీలో తిరగడం కూడా జరిగింది. మొన్న శివరాత్రి రోజున జానకిపురం గ్రామ నాయకులు ప్లస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మల్లన్న గుట్టకాడికి వెళ్ళడం జరిగింది. ఆ టెంట్ కింద నిల్చుంటే ఆ టెంట్కు దొంగలున్నారు జాగ్రత్త అని ఇట్లా హెడ్లైన్ ఉన్నది. ఆ ఫోటో నేను తీసి కింద జానకిపురం గ్రామంలో దొంగలున్నారు జాగ్రత్త అని మాత్రమే పెట్టాను. ఎవరి పేర్లు ఏం మెన్షన్ చేయలేదు. దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని నాపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. కంప్లైంట్ ఇచ్చిన 4 నుండి 5 రోజులకు డాక్టర్ తాటికొండ రాజన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఆదివారం తర్వాత సోమవారం నాడు, ఈరోజు వీలు కాదనుకున్నారో ఏమో, సోమవారం నాడు నేను మడికొండ మైన్స్లో పనిచేస్తున్న క్రమంలో ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి రమేష్ అని పిలవగానే తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి నమస్తే పెట్టి బయటికి రా అంటే బయటికి రావడం జరిగింది. రాగానే బండి మీద కూర్చో అని కూర్చోబెట్టుకున్నారు. సీదా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బండి ఆపి మీ మొబైల్ ఇవ్వు అనగానే మొబైల్ ఇచ్చేసాను. ఆ తర్వాత లోపలి సిఐ గారి దగ్గరికి పోయేసరికి సిఐ గారు ఫోన్ మాట్లాడుతున్నారు. కొంచెం అయినాక తీసుకురా అనగానే మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత తీసుకువెళ్ళంగానే పోవుడు పోవుడే నేను లోపలికి ఎంటర్ కాగానే కుర్చీల నుండి లేచి ఎమ్మెల్యే మీద పోస్టు పెట్టే మొగడి వార లంజావడక
సారీ, ఎందుకంటే అది నేను చూసుకోలే.
పట్టుకొని విసుగుతూ నువ్వు ఎందుకు బతుకుతానావు, నువ్వు చావాలి. హోంగార్డులు ఇద్దరు
రైట్, విన్నారు కదా, ఇది రమేష్కు సంబంధించిన వాదన.
ఆ కానిస్టేబుల్.
ఏంటి రమేష్ ఏం చెప్తున్నాడు అంటే, ఒక సిఐ ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా వేసుకుని ఎందుకు బతుకుతున్నావురా అని చంపేస్తాడట. శబాష్, నిజంగా ఒకసారి సపోర్ట్లు కొట్టాలి ఈ రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ వ్యవస్థకు, ఈ రాష్ట్ర డీజీపీకి, ఈ రాష్ట్ర ఎస్పీలకు, ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థకు మొత్తానికి అంకితం మీకు. ఎందుకంటే సామాన్యుడు బ్రతకవద్దు అని రేవంత్ రెడ్డి ఏమైనా రాసిచ్చిందా, లేకపోతే తెలంగాణలో హోమ్ మినిస్టర్ లేరు మేము ఏమైనా చేస్తామని డీజీపీ గారు ఏమైనా చేపిస్తున్నారా, లేకపోతే ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనేది కూడా జర చెప్తే బాగుంటుంది.
ఈరోజు తెలంగాణలో కనీసం సామాన్యులు బ్రతకలేని పరిస్థితి. అది బీఆర్ఎస్ కార్యకర్త అయితేంది, బీజేపీ అయితేంది, కాంగ్రెస్ కార్యకర్త అయితేంది, ఎవరైతేంది, అందరికీ అండగా నిలబడాలి కదా. పోలీసు వ్యవస్థ అంటే తెలంగాణలో కాస్తో కూస్తో నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం ఏంది? పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత అసలు మొబైల్ గుంజుకోవాలి, తీసుకోమని ఏ రాజ్యాంగంలో లేదు. మొబైల్ అసలు తీసుకోవడానికి వాళ్ళకు ఎలాంటి రైట్స్ లేవు, ఇది గుర్తుపెట్టుకోరు. పోలీస్ స్టేషన్కు వెళ్ళగానే మన ఫోన్ గుంజుకోవడానికి వాళ్ళకు ఎలాంటి రైట్స్ లేవు. అయినా కూడా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద మనం కేసులు పెట్టాలి. ఇప్పుడు ఆ సిఐ కానీ ఎస్ఐ కానీ ఏంది గొంతు విసికి నానాభూతులు తిడుతూ ఇష్టానుసారంగా చేస్తున్నాడు కదా. మరి ఇప్పుడు ఏం చేద్దాం ఒకసారి మనం మాట్లాడాలి. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మరి దీని గురించి ఏం మాట్లాడాలనో ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా, లేకపోతే ఎవరు సమాధానం చెప్తారు అనేది కూడా మనం వేచి చూడాలి. అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను బ్రతకనీయద్దు, సంపేమని ఏమైనా ఆర్డర్స్ వచ్చినాయా, లేదా అప్రకటిత ఎమర్జెన్సీ ఏమైనా నడుస్తున్నదా, లేకపోతే ఆ కాలంలో ఔరంగజేబ్ కానీ లేకపోతే ఇతరత్రలు దండయాత్రలు చేసినట్టు మన తెలంగాణ మీద రేవంత్ రెడ్డికి సంబంధించి పోలీసు వ్యవస్థ నుండి ఏమైనా దండయాత్ర చేపిస్తున్నారా? నాకు అర్థం కాని విషయం ఇది. నేను ఈరోజు ఇలా మాట్లాడుతున్నా అంటే దీనికి చాలా చాలా బలమైన రీజన్స్ ఉన్నాయి. ఈరోజు రమేష్, రేపు పొద్దుగాల ఇంకో ఆయన, రేపు పొద్దుగాల ఇంకో ఆయన, ఎల్లుండి మీరు కూడా గారని గ్యారంటీ ఏంది? నిన్న నా కాంగ్రెస్ కార్యకర్త కలిసిండు, చాలా కరుడుగచ్చిన కార్యకర్త. ఎట్లా అంటే, అన్న రేపు పొద్దుగాల నాకేమన్నాయి, నేను ఈ లోకాన్ని విడిచినప్పుడు కూడా నా ఒంటి మీద మాత్రం కాంగ్రెస్ కండువానే కప్పాలన్నా అన్నాడు. అమ్మ ఇంత ఇష్టమైంది భయ అని నేనన్నా. సరే, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. అట్లా అందులో భాగంగా తాను మాట్లాడినప్పుడు నాకు కొన్ని విషయాలు చెప్పాను. నిజంగా అన్నా మేము ఊహించింది ఒకటి అయింది, ఇక్కడ జరిగేది ఇంకోటి అయింది. ఎట్లా అంటే మేము ఏదో అద్భుతం జరుగుతుంది మార్పు అనుకున్నాం, కానీ మార్పు రివర్స్ అయ్యి మా జీవితాలలోనే అయిందన్న. ఇదివరకు కనీసం ఆ రోడ్డు పక్కన అదేంది చెరుకు రసం కానీ టీ కోట్ కానీ ఇతరత్ర పెట్టి బతికేటోని నేను కార్యకర్తను, నా షాప్ తీసేసి ఇప్పుడు నేను ఎట్లా బ్రతకాలి? అది ఆయన చెప్పిన వేదన్నే. అదేంది హైడ్రాకు సంబంధించిన ఏదో తీసుకొచ్చి రంగనాథ్ గారు అన్నీ తీసేసి కరుడు గచ్చిన కాంగ్రెస్ తీవ్రవాది, కాంగ్రెస్ వాదే ఆయన. ఆయన ఏది ఏమన్నా కానీ ఇంట్లోకి వెళ్ళి 40,000 తీసుకొని పోయి అయినా ప్రచారానికి ఆడ కార్యకర్తలు నాయకులకు భోజనాలు టిఫిన్లు కావాలన్నా అరేంజ్ చేస్తాడట. ఆయన పూర్తి స్థాయిలో కూడా ఆయన షాపే పోతే దిక్కుముక్కు లేకుండా ఏడుస్తున్న పరిస్థితి కనబడింది. ఇక మనం ఏం చేస్తాం, నిస్సహాయ స్థితిలో ఉన్నారు కాబట్టి మనం మానసిక భరోసా మాత్రం మెంటల్గా సపోర్ట్ చేసొచ్చు. నేనేమంటున్నా అంటే, సరే కాంగ్రెస్ కార్యకర్తలన్నా బాగుపడ్డారంటే నేను సంతోషిద్దును, ప్రభుత్వం వచ్చింది పాపం వాళ్ళన్నా బాగుపడితే తినని, వాళ్ళన్నా బాగుపడని, వాళ్ళన్నా కనీసం అభివృద్ధి బాటలో నడవని. ఒక వ్యక్తి బాగుపడితే ఆటోమేటిక్గా వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుపడతారు, ఆ తర్వాత వ్యవస్థలో ఇంకా కొన్ని కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడే వాళ్ళు వీళ్ళు బాగుపడతారు అనే ఒక ఆలోచన ఉంటుంది. కానీ వాళ్ళను బాగుపడనిస్తలేవు, వీళ్ళను బాగుపడనిస్తలేవు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏ తప్పు చేయకుండా కానిస్టేబుల్ లేకపోతే ఎస్ఐలను వాళ్ళని వీళ్ళని తీసుకెళ్లి పూర్తి స్థాయిలో వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయబడుతుంది. ఇక ఏం మాట్లాడాలి తెలంగాణ యావత్తు సమాజం కూడా, మీరు కూడా ఆలోచించండి. ఇంతకంటే బాధాకరమైన విషయం, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి బహుశా ఈ తెలంగాణలో ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనేది కూడా మనం ఆలోచించుకోవాలి కదా.
ఈరోజు నేను మాట్లాడే ప్రతి మాట కూడా అక్షర వాస్తవం ఏంటంటే యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది, కన్నీటి వేదనతో ఉన్నది. కేసులు ఏంటండి, ఎన్ని రోజులు బెదిరిస్తారు నాకు అర్థం కాదు. ఇప్పుడు నా మీద చాలా కేసులు అయినాయి, ఒకటి కాదు, ఇట్లా లెక్క పెట్టుకోవడానికి కూడా లేవు కేసులు అయినాయి. హైకోర్టులో క్యాష్ పిటిషన్ వేసిన, ఇతరత్ర వేసిన, ఇక అది సక్రమమా అక్రమ అన్ని దొంగ కేసులే, ఆ దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్, అసలు ముచ్చటే లేదు. నేను చెప్తున్నా కదా, నేను ఏ దేవుడు కాదు, రేవంత్ రెడ్డి మీద ప్రమాణం చేయడానికైనా సిద్ధం. అంత ఇష్టమైన వ్యక్తి కదా రేవంత్ రెడ్డి, అందుకే చెప్తున్నా. అంత మొత్తం ఫాల్స్ కేసు పెట్టేసి రకరకాలుగా ఇబ్బంది ఎన్ని రోజులు ఉంటుంది? ఇప్పుడు జైలుకు పోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మారిపోయిండు. ఒకప్పుడు పూర్తి స్థాయిలో తన కోసం తన వాళ్ళ కోసం ఏదన్నా జరిగింది అంటే అక్కడ 100 మంది నిలబెట్టి కూడా కాపలా ఉంచి కూడా అది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిందని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరోలా ఉన్నాడు. జైలు వేసినాక మనిషి మారతాడు, ఆ తర్వాత ఎంత దూరమైనా తెగించడం ఏంది అంటే సప్పుడేకు ఉన్నోళ్ళను పిలిచి రోడ్డు మీద చేసి హీరోలు చేసుడు తప్ప ఇక్కడ ఏం లేదు. నేను చెప్తున్నా కదా, కనీసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలన్నా బాగుపడితే నేను సంతోషిస్తా. కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను వేధింపులేనే, కాంగ్రెస్ కార్యకర్తలను వేధింపులేనే, మరి ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి ప్రజలకు వేధింపులేనే, సబ్బండ వర్గాలు కన్నీళ్ళేనే? ఇక ఏం చేద్దాం ఒక్కసారి మీరే ఆలోచించుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలరా. ఈ రమేష్ను గొంతు వచ్చి చంపాల్సిన అవసరమే? ఆయన ఉగ్రవాద ఏమైనా అత్యాచారం చేసిండా, హత్యలు చేసిండా, మర్డర్లు చేసిండా, లేకపోతే ఏమైనా కబ్జాలు చేసిండా, ఏమన్నా మీ లెక్క ఈ రాజకీయ గుంగడి అనే ఒక ముసుకేసుకొని ఏమన్నా లంగ పనులు చేసిండా? చేయలే కదా పాపం. ఆయనను ఎందుకు అంతగానో వార్డు మెంబర్గా గెలిచిన రమేష్ను గొంతు వచ్చి చంపేసి, ఆయన ఏడ వైన్స్లో పనిచేస్తాను, పుట్టకూటి కోసం పనిచేస్తాడు పాపం రమేష్, ఆయనను కూడా చిత్రహింసలు పెడుతుంది. ఇక ఎట్లా తెగబడి ఉన్నారు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వ్యవస్థ నిజంగా నాకు అసలు అది ఆ పదం వినడానికి కూడా ఇరిటేషన్ పుడుతుంది. నేనా ప్రతి వారం పోయి సంతకాలు పెట్టాలి, కోర్టుకు అటెండ్ కావాలి, రకరకాల ఇబ్బందులు. ఏమవుతుంది? ఇంకో 10 మంది స్టాఫ్ను పెంచుతాం. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. YRTVకి ఇబ్బంది వచ్చింది, ఇంకో ఛానల్ వస్తుంది, ఇంకో ఛానల్ ఆగదు కదా, ప్రయాణం అనేది ఆగదు కదా. రాజు పోతే రాజరికం ఆగుతుందా? ఏది ఎన్టీఆర్ ఉన్నాడు పోయిండు, దాని తర్వాత చంద్రబాబు వచ్చిండు, చంద్రబాబు పోయిండు, వైఎస్ వచ్చిండు, వైఎస్ పోయిండు, ఎవరు మన రోశయ్య వచ్చిండు, రోశయ్య తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత ఎవరు వచ్చిండు? kcr, kcr తర్వాత ఎవరు వచ్చిండు? రేవంత్ రెడ్డి. రేపు పొద్దుగాల నేనే అత్తగా వచ్చి ఏమున్నదా దానిలో ఆశ్చర్యం ఉన్నది అంటున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సబ్బండ వర్గాలను కూడా నాశనం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇలా నేను ఒక పేపర్ చూసిన, పేపర్ చూసే కంటే ముందు రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ గ్రిప్ వచ్చిందని నేను ఒక నిన్న వీడియో చేసిన. దాంతోపాటు రేవంత్ రెడ్డి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఎట్లొచ్చిందో ఇప్పుడు.